నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నా. షుగర్ వ్యాధి అంటే మధుమేహం ఉన్నవాళ్ళు ఎలాంటి డైట్ తీసుకోవాలి అనేటటువంటిది చాలా కామన్గా అందరూ ప్రశ్నిస్తుంటారు. బేసికలీ నిజానికి చెప్పాలంటే ఆ డైట్ ఏదో మీరు షుగర్ కంటే ముందే తీసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. బట్ స్టిల్ ఇప్పుడు diabetes లో రెండు రకాలు ఉంటాయి. ఒక ఎక్కువ శాతం ఏంటంటే ఊబకాయం వల్ల వచ్చే diabetes బేసికలీ. సో రెండవది సన్నగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా వచ్చేటువంటి diabetes, వాటిని లీన్ డయాబెటిక్స్ అంటారు. వీళ్ళు ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. సో 85% నుండి 90% మంది ఊబకాయం వల్ల వచ్చే diabetes ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లనే వస్తుంది అది. సో పిల్లల్లో, కొంతమంది పెద్దవాళ్ళలో, మా పిల్లల్లో వచ్చే diabetes వేరు, అలా పెద్దవాళ్ళలో వచ్చే లీన్ డయాబెటిక్స్లో ఇన్సులిన్ లేమి ఉంటుంది. అంటే ప్యాంక్రియాస్ అనేటటువంటి గ్రంథి ఏదైతే ఉందో అది సరిగా పని చేయదు, ఇన్సులిన్ సెక్రెట్ చేయడం దాని పని. సో అది సరిగా పని చేయలేదు అనుకోండి, ఇన్సులిన్ తగ్గుతుంది, ఇన్సులిన్ తగ్గితే షుగర్ ఎక్కువ ఉంటుంది బేసికలీ. సో అది ఒక రకం. వాళ్ళల్లో డైట్ డిఫరెంట్గా చెప్పాలి, వీళ్ళల్లో డిఫరెంట్గా చెప్పాలి. సో ఎందుకు ఒకడు లావుగా ఉన్నాడు, ఒకడు సన్నగా ఉన్నాడు, ఇద్దరు ఒక డైట్ ఉండదు కదా బేసికలీ. సో లావుగా ఉన్న వాళ్ళ డైట్ ఏమిటి చెప్పక్కర్లేదు కదా, మనం ఎన్నోసార్లు మీరు డిస్కస్ చేసాం బేసికలీ. సో లావుగా ఉన్న వాళ్ళు అంటే ఏమిటి, ఎందుకు లావుగా ఉన్నారు? కండ పెరిగి లావుగా కాదు కదా, ఫ్యాట్ పెరిగి లావుగా ఉన్నారు. ఆ ఫ్యాట్ తగ్గినట్లయితే వాళ్ళకి ఈ diabetes అనేది రివర్స్ అవుతుంది వాళ్ళకి. ఎందువల్ల? ఈ ఫ్యాట్ చర్మం కిందే ఉండదు, పొట్టలో అవయవాల చుట్టూ ఉంటుంది, ముఖ్యంగా లివర్లో అట్లా కండల్లో ఈ ఫ్యాట్ దూరిపోయి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే కండల్లో ఫ్యాట్ ఉన్నదో ఇన్సులిన్ అనేటటువంటి హార్మోన్ ప్యాంక్రియాస్ దాన్ని తయారు చేసినప్పటికీ కూడా ఇన్సులిన్ పని చేయడానికి ఈ ఫ్యాట్ అనేది మజిల్ టైట్గా అయిపోతుంది ఇంకా. సో మజిల్లోకి ఇన్సులిన్ దూర లేదు, దూరకి ఏమవుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇన్సులిన్ ఉంది కానీ అది పని చేయడానికి దానికి రెసిస్టెన్స్ ఉంది. దానికి అంటే రెసిస్టెన్స్ ఎక్కడ కండలో ఉంది, కండ పని చేయడానికి నా వల్ల కాదు అని చెప్తాను, ఎందుకు ప్యాక్ అయిపోయింది ఫ్యాట్ తోటి. సో బ్లడ్లో అది ఇన్సులిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. వీళ్ళకి ఏం చేయాలి, ఫ్యాట్ తగ్గించడానికి మనం ఏవైతే మెజర్స్ తీసుకుంటామో డైట్ కానివ్వండి ఎక్సర్సైజ్ కానివ్వండి చేసినట్లయితే మజిల్లో ఫ్యాట్ పోతుంది. సో ఇన్సులిన్ బాగా యాక్ట్ చేయగలదు, షుగర్ తగ్గిపోతుంది. సో వాళ్ళకి ఏం డైట్ తీసుకోవాలి? ఇది ఎర్లీ స్టేజెస్ ఆఫ్ diabetes లో కనుక మీరు ఈ పనులు చేసినట్లయితే మీకు యూస్ఫుల్. వన్స్ diabetes స్టార్ట్ అయిపోయి రకరకాల మందులు ఇన్సులిన్లో ఉన్నప్పుడు మన డైట్ అంతా మార్చేసాం అనుకోండి, షుగర్ టక్కున పడిపోతుంది. అది కాదు, ఎర్లీ స్టేజెస్ ఆఫ్ diabetes లో డైట్ బాగా పనిచేస్తుంది. అఫ్ కోర్స్ దీన్ని మీరు కంటిన్యూస్గా చేస్తూ ఉండి మందులు తీసుకోవాల్సి వస్తుంది లేటర్ స్టేజెస్లో. కానీ ఎర్లీ స్టేజెస్లో కనుక ఇట్లా మీరు డైటరీ అడ్వైస్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తే మీకు బాగా ఉపయోగం. Coming back to the point, diet ఏం తీసుకోవాలి? ఫ్యాట్ తగ్గడానికి ఏం డైట్ తీసుకోవాలి? ఏ కారణం చేత అయితే గ్లూకోజ్ పెరుగుతోందో ఆ గ్లూకోజ్ ఇచ్చేటటువంటి సబ్స్టెన్సెస్ ఏవైతున్నాయో అవి తీసుకోండి. Very simple logic. Glucose ఇచ్చే సబ్స్టెన్స్ మా తిండి ఏమిటంటారు? కార్బోహైడ్రేట్స్ అంటారు. అది మామూలు తెలుగులో చెప్పాలంటే బేసిక్గా అన్నము, వరి. అన్నం తీసేస్తే మీ కంచంలోంచి ముఖ్యంగా మీకు షుగర్ పెరగడానికి ఏవైతే ముఖ్య కారణం ఏదైతే ఉందో అదంతా అది తీసేసిన వాళ్ళు అవుతాం. అది పూర్తిగా తీసేయగలిగితే, కార్బోహైడ్రేట్స్ మొత్తం తీసేయగలిగితే that is best. మీ వల్ల కాకపోతే దాని సబ్స్టిట్యూట్స్ ఉంటాయి. సరే, రకరకాల మిల్లెట్స్ అంటున్నారు, ఇవన్నీ అంటున్నారు కదా, అవి సబ్స్టిట్యూట్స్ మాత్రమే. పూర్తిగా మీరు ఇవన్నీ మీ డైట్లోంచి తీసేయగలిగితే షుగర్ రావడానికి మీరు శరీరానికి షుగర్ ఫీడ్ చేయడం లేదు. సో షుగర్ ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతుంది బేసికలీ. సో రైస్ని తీసేయండి. రైస్ ఇమీడియట్గా తీయడం కష్టమైతే ఆ స్టేజ్కి వెళ్ళడానికి కొంత టైం తీసుకోండి. ఆ టైం లోపల మీరు మిల్లెట్స్ అంటే వాటర్ ఇప్పుడు చాలా వచ్చాయి బేసికలీ. ఏమంటే జొన్నలు బెస్ట్, తర్వాత రాగులు తినొచ్చు, Quinoa is very good, quinoa very low glycemic index food, గోధుమ రవ్వ, ఈ నాలుగు ఆల్టర్నేటివ్స్ చెప్తాను. ఈ నాలుగిట్లో మీకు ఏవి నచ్చితే తినండి, కలిపి తినండి, వేరే వేరేగా ఒక్కొక్క రోజు తినండి, మీ ఇష్టం. మీకు ఎలా మీకు రుచికి తోచినట్టుగా మీరు నాలుగు తినవచ్చు. ఈ నాలుగు కూడా వెరీ లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి రైస్ ఆల్టర్నేటివ్స్. ఇవి కూడా చెప్పినట్టుగా ఇది తీసేస్తే ఇంకా బెటర్ బేసికలీ. సో ఇలా చేసి కనీసం రోజుకి 40 నిమిషాల పాటు వారానికి కనీసం 5 రోజులు మీరు ఎక్సర్సైజ్ చేస్తే ఫ్యాట్ కరగటం స్టార్ట్ అవుతుంది. మీరు బరువు తగ్గుతుంటారు. బరువు అంటే ఎలాగూ ఫ్యాట్ తగ్గడం ద్వారా మీరు బరువు తగ్గుతారు. అదే ఫ్యాట్ ఎక్కడ తగ్గుతుంది? చర్మం కింద తగ్గుతుంది, అవయవాల చుట్టూ తగ్గుతుంది, ముఖ్యంగా కండల్లో ఫ్యాట్ తగ్గుతుంది. ఎందుకు? మజిల్ కదా మీరు ఎక్సర్సైజ్ చేసేది. సో అక్కడ ఎప్పుడైతే మజిల్లో ఫ్యాట్ పోయిందో మీ మొత్తం మెటబాలిక్ డిఫెక్ట్ ఏదైతే ఉందో అది రివర్స్ అవడం స్టార్ట్ అవుతుంది. This is treatable diabetes. So ఇదండి. సో diabetes కి డైట్ ఏం కావాలంటే ఇది. బట్ మళ్ళీ చెప్తున్నా, వన్స్ మీరు మందుల మీద ఉన్నప్పుడు, ఇన్సులిన్ ఇంజెక్షన్ మీద ఉన్నప్పుడు డైట్ అబ్రప్ట్గా మీరు మారిస్తే షుగర్ టక్కని డ్రాప్ అవుతుంది. సో మీ డాక్టర్ని సంప్రదించి నేను డైట్ చేద్దాం అనుకుంటున్నాను, ఈ మందులు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పేసి మీరు అడిగి అప్పుడు మీరు ఆ ప్రికాషన్ తీసుకుంటూ డైట్ చేసినట్లయితే మీకు సడన్గా షుగర్ తగ్గిపోయి, షుగర్ హైపోగ్లైసిమియా అంటాం, షుగర్ బాగా తగ్గిపోయి ఆపస్మారక స్థితిలో పడకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పడండి. సో అదండి. సో మందులు లేని వాళ్ళు, ఎర్లీ diabetes లో ఉన్న వాళ్ళు usually metformin 250 mg or at least 500 mg మాత్రమే వాడుతున్న వాళ్ళు ఈ డైట్ థెరపీకి అర్హులు. అంతకంటే ఎక్కువ 500 mg metformin కంటే ఎక్కువ, మెట్ఫార్మిన్ అంటే రకరకాల పేర్లలో వస్తుంది, దాని మీద మందు పేరు చూడండి. సో అది 500 కంటే ఎక్కువ తీసుకుంటున్నటువంటి వాళ్ళు మీ డాక్టర్ సంప్రదించి అప్పుడు ట్రీట్మెంట్లో కొంచెం చిన్న మార్పులు మీరు చేసుకోండి. సో ఇదే అండి. సో diabetes ఉన్న వాళ్ళు ఎలాంటి డైటరీ మాడిఫికేషన్స్ చేసుకోవాలో చెప్పారు. ఇంకా మీకు ఆఫ్ కోర్స్ మీకు క్వశ్చన్స్ ఉంటాయి. ఒకవేళ క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అది నేను చూసి మీ పర్సనల్ ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. Thank you.